హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం ములగాకు పప్పు చేసామండి. మార్నింగ్ మీకు వీడియో పెట్టాను, అది ములగాకు పప్పు వీడియో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత నేను లంచ్ టైంలో ఆమ్లెట్ వేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆమ్లెట్ వేస్తున్నానండి. ములగాకు పప్పుకి ఆమ్లెట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఆమ్లెట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా నేను చిన్న మూకుడు పెట్టుకున్నాను, చాలా చిన్నది ఇది. ఈ మూకుడిలోని చూసారా ఫ్రెండ్స్, చాలా చిన్న మూకుడు అది. ఒక్క ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆమ్లెట్కి ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే కొంచెం ఉల్లిపాయ పచ్చి పచ్చిగా అనిపిస్తుంది ఆమ్లెట్లో. చూడండి ఫ్రెండ్స్, చేస్తాను ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బాగా ఫ్రై అయినప్పుడు మనం ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మనకి ఉల్లిపాయ పచ్చిగా ఉండదు, బాగా ఫ్రై అయిపోద్ది కదా, చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేసుకుంటే. చూసారా ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు మంచి షేప్లో ఆమ్లెట్ చూపిస్తానని చెప్పాను. దీనికన్నా ముందు మునగాకు పప్పు ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అందులో చెప్పాను ఈవినింగ్ మనకి లంచ్ టైంలో నేను ఆమ్లెట్ వేస్తానండి, వెరైటీ ఆమ్లెట్ అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే కొంచెం ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. సరే, ఇంకొంచెం పచ్చి ఉంది, ఫ్రై అవనిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎగ్ వేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, త్రీ ఎగ్స్ వేసాను, సరిపోతుందండి. ఇప్పుడు మనం మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిరియాల పొడి యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. మిరియాల పొడి ఇలా దంచి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఏదైనా మిరియాల పొడి మనం రెడీమేడ్ వేసుకుంటే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదండి మిరియాల టేస్ట్. మనం ఎప్పటికప్పుడు దంచితేనే మసాలా ఫ్లేవర్ కరెక్ట్గా వస్తుంది మనకి మిరియాలు.
మిరియాల పొడి ఎందుకంటే ఆమ్లెట్లో నీసు వాసన రాదు ఫ్రెండ్స్. ఆమ్లెట్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, నీసు వాసన రాదు. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్, కారం అన్నీ యాడ్ చేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, వేగిపోయిన నూనెలో బాగా ఫ్రై అయిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. అది లైట్గా కారం, మిరియాలకే కొంచెం ఘాటు ఉంటుంది కానీ లైట్గా కారం వేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది బాగా కలుపుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేశాను. ఇలా మనం పెనం పెట్టాము. ఇప్పుడు నేను ఆమ్లెట్ వెరైటీగా వేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా షేప్స్ ఉంటే చాలా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్, అందుకే నేను షేప్స్ పెట్టాను. ఇలా ఆయిల్ మధ్యలో వేసుకోవాలి ఫ్రెండ్స్. అదే పెనమంతా స్ప్రెడ్ అయిపోద్ది, కానీ మనం కదుపుకుందాం అండి. తర్వాత వేసాక కదుపుదాం. చూసారా ఫ్రెండ్స్, మంట తగ్గించుకొని పెట్టుకోండి స్టార్టింగు. ఇప్పుడు మనం ఉల్లిపాయలు అవి వేపి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఎగ్ అది మిక్స్ చేసుకున్నాం కదా, అలా అండి ఆ షేప్స్లో వేసుకోవాలండి. ఆల్రెడీ ఏగిపోయిన ఉల్లిపాయలు కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. మిరియాల పొడి కూడా వేసాం కదా ఫ్రెండ్స్, బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కాలనిద్దాము. కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఆమ్లెట్ ఏం చేయాలంటే సైడ్ వచ్చిందంతా తీసేస్తే మంచి షేప్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఫ్రై అవుతుందో. ఇప్పుడు కొంచెం మంట లైట్గా పెంచుకోండి.
ఆయిల్ని ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే అన్ని చోట్లకి వెళ్తుంది మనకి. చూసారా ఫ్రెండ్స్, కంప్లీట్ అయ్యాక మీకు షేప్ చూపిస్తాను చూడండి ఎలా తీస్తాను. ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ములగ ములగాకును పప్పు వండాను, ఆమ్లెట్ వేస్తాను అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేడివేడి రైస్లో అవి పెట్టుకొని తింటే ఉంటుంది. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ ఆమ్లెట్ల షేప్ ఎలా వచ్చినాయో. మీకు షేప్స్ పెట్టేశాను కదా, చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. ములగాకు పప్పు మార్నింగ్ చేసాను చూసారు కదా ఫ్రెండ్స్. రైస్ వేడిగా ఉంది. ఈ తాలింపులో వేగిన ఎండుమిరపకాయ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, నాకు ఇష్టం ఎండుమిరపకాయలు ఇవి. ఇప్పుడు మీకు ఆమ్లెట్లు షేప్ చూపిస్తాను. ఇందాక వేసాను కదా ఫ్రెండ్స్, చూసారా? Symbol shape, next star shape. చూసారా ఫ్రెండ్స్? ఇలా చేసుకుంటే పిల్లలు హాయిగా తింటారు. ఇదొక షేపు. మనకి కొన్ని కొన్ని ఫొటోస్లో చూపిస్తారు చూసారా ఫ్రెండ్స్, అదంతా కంప్యూటర్ మీద చూపిస్తారు. రియాలిటీ ఏంటంటే వేస్తే ఇలాగే వస్తాయి, ఆ షేప్స్ పెట్టి వేస్తే. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు తింటాను, ఎలా ఉందో టేస్ట్ చెప్తా ఉండండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. ఐషా టేస్ట్ తిని చూడు, తిని చూసి చెప్పు నాకు టేస్ట్ ఎలా ఉందో.
సూపర్ ఉంది.
బాగుందా? ఓకే, నేను కూడా తిని చూసి చెప్తాను ఫ్రెండ్స్ మీకు. పప్పు కొంచెం ఇలా ఎక్కువ కలుపుకోవాలి, అప్పుడే టేస్ట్ తెలుస్తుంది. బాగుంది ఫ్రెండ్స్, సూపర్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఆమ్లెట్ ఇలా వేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా, బాయ్.